హలో అందరికీ, మనం ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నా ఏవైనా పెద్ద ఐటమ్స్ కొన్నా కూడా ఇలాంటి కాటపెట్టెలు అయితే ఖచ్చితంగా వస్తాయి కదా, వాటిని అయితే రీయూస్ చేసుకోవచ్చండి. మంచి మంచి వాల్ హ్యాంగింగ్ డెకరేటివ్ ఐటమ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్న అట్ట ముక్కనైతే తీసుకున్నానండి. తర్వాత ఈ షేప్లో నేను పెన్నుతో గీసుకుంటున్నాను. మనకు నచ్చిన షేప్లో గీసుకోవచ్చు. నేనైతే లీఫ్ లాగా ఆకుల షేప్లో గీసుకుంటున్నా అన్నిటినీ. వేస్ట్గా పడేసేదానికంటే ఇలా రీయూస్ చేసుకుంటే చాలా బెస్ట్ అనిపిస్తుందండి. ఖచ్చితంగా వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ఇలా పెన్తో నీట్గా ఆకులాగా గీసేసుకొని ఇలా సిజర్తో కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసేటప్పుడు కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది, కానీ మొత్తం అయిపోయిన తర్వాత అయితే చాలా బెస్ట్ అనిపిస్తుంది. వేస్ట్గా పడేసే వాటితో చేసామంటే ఇంకా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసేసుకొని దీన్ని కొలతగా తీసుకొని అన్నీ గీసేసుకుంటున్నానండి. ఇదే సైజులో కట్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా మనం గీసుకొని కట్ చేసామంటే ఈజీగా ఉంటుంది, ఒకే సైజు వస్తాయి అన్నీ. ఇలా మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఈ విధంగా పెట్టి కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇదే సైజులో కొన్ని, తర్వాత కొంచెం చిన్న సైజులో కొన్ని అయితే కట్ చేసుకున్నానండి. ఇవన్నీ కట్ చేసిన తర్వాత కూడా ఈ అట్ట ముక్కను చూస్తే నాకు పడే బుద్ధి కాలేదు. దీన్ని కూడా రీయూస్ చేద్దాం ఎప్పుడొకసారి అనేసి పక్కన పెట్టుకున్నా. రౌండ్గా ఒక అట్ట షేప్ ముక్క అయితే కావాలండి, అందుకోసమని ఇలా ప్లేట్ పెట్టేసి రౌండ్గా సర్కిల్ గీసుకొని కట్ చేసేసుకుంటున్నాను. లీవ్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నానండి అన్నిటినీ. తర్వాత ఇదే అట్ట ముక్కని రౌండ్ షేప్లో ఒకటి కట్ చేసుకున్నా కదా, దాన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి రౌండ్ అట్ట ముక్కని ఇక్కడ పెట్టేసి దాని చుట్టూ ఈ లీవ్స్ని అయితే ఈ విధంగా పెట్టేస్తున్నానండి. ఫస్ట్ మనము ఈ విధంగా పెట్టుకున్నామంటే ఎంతెంత డిస్టెన్స్కి ఎన్ని లీవ్స్ పెడతామని క్లియర్గా అర్థమవుతుంది మనకి. ఇలా అన్నిటినీ సెట్ చేసుకున్న తర్వాత దీన్ని గమ్ పెట్టేసి నీట్గా అన్నిటినీ అంటించేసుకుంటున్నానండి. ఇలా అంటించుకున్నామంటే ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ షేప్లో వస్తాయి అన్నీ. ఇలా అన్నిటిని అంటించిన తర్వాత ఈ విధంగా ఉందండి. తర్వాత వచ్చేసి అన్ని లీవ్స్ని ఈ విధంగా అయితే అంటించుకోవాలండి. ఈ రెండు లీవ్స్కి ఇలా మధ్యలో మిడిల్కి వచ్చేలాగా పెట్టుకొని అన్నిటినీ రౌండ్గా అంటించేసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ పెట్టుకొని తర్వాత గమ్ పెట్టి నీట్గా అంటించేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ ఇక్కడ పెట్టేసుకుంటూ తర్వాత అంటించుకుంటూ పోయామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అన్నిటినీ అయితే అంటించేసానండి. ఇలా మొత్తం అంటించుకున్న తర్వాత అయితే ఇలా ఉంది చూడండి. చాలా స్టిఫ్గా అంటుకుంటుంది గ్లూగన్తో అయితే కూడా. కొంచెం ఫెవికాల్తో అయితే లేట్ అవుతుంది, కానీ గ్లూగన్తో అయితే చాలా స్టిఫ్గా తొందరగా అంటుకుంటుందండి, ఊడిపోవు కూడా. అదేవిధంగా మిగిలిన లీవ్స్ని కూడా ఈ విధంగా అయితే పెట్టేస్తున్నానండి. ఈ విధంగా అన్నిటినీ పెట్టేసుకొని గమ్తో అంటించేసాను. ఇలా థర్డ్ లైన్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఫోర్త్ లైన్ వచ్చేసి చిన్న సైజ్ అండి. చిన్న సైజు అయితే కొన్ని కట్ చేసుకున్నా కదా నేను, వీటిని అయితే లాస్ట్న చివరిగా అంటించేసుకుంటున్నాను ఈ విధంగా. ఇలా మనకి ఎంత పెద్ద ఫ్లవర్ కావాలన్నా కూడా డిజైన్ చేసుకోవచ్చండి. మనకి నచ్చిన షేప్లో, మనకి నచ్చిన కలర్లో, మనకు నచ్చిన పెయింట్కి మన వాల్కి తగ్గట్టు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ చిన్న లీవ్స్ని అయితే ఈ విధంగా అంటించేసానండి. ఇప్పుడైతే మొత్తం లీవ్స్ని అన్నింటినీ అంటించడం అయిపోయింది. ఈ విధంగా ఉందండి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత. తర్వాత ఒక క్లాత్లోకి పేపర్ని తీసుకొని పేపర్ని అంతా మర్చేసి ఇలా పెట్టేసి క్లాత్ మొత్తం ఈ విధంగా అయితే అంటించేస్తున్నా గమ్ పెట్టి. ఈ విధంగా క్లాత్ని అంతా రౌండ్గా చేసుకొని ఈ లీవ్స్కి ఈ క్లాత్కి గమ్ పెట్టేసి నీట్గా ఇలా అంటించేస్తున్నానండి.
మొత్తం అంటించిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్కి తిప్పి మనం హ్యాంగ్ చేసుకోవాలంటే ఒక చిన్న తాడైతే ఉండాలి కదా, దానికోసం ఒక థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా గమ్ పెట్టి గమ్ పైన చిన్న పేపర్ని అయితే అంటించేస్తున్నా. అప్పుడు మనకి గమ్ ఎప్పటికీ ఊడి రాకుండా స్టిఫ్గా ఉంటుంది. ఇలా రెండు చోట్ల గమ్ పెట్టేసి టూ పేపర్స్ని అయితే సెట్ చేసుకున్నా అక్కడ ఊడి రాకుండా థ్రెడ్. తర్వాత దీన్ని రివర్స్ తిప్పుకొని ఈ విధంగా అయితే పెయింట్ వేసుకుంటున్నానండి. నేనైతే గ్రీన్ కలర్ వేస్తున్నాను. మనకి నచ్చిన కలర్ మన దగ్గర ఏ కలర్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. మన గోడకి ఉన్న కలర్కి ఆపోజిట్ చేసుకుంటే బాగా బ్రైట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం గ్రీన్ కలర్ అయితే వేసేసుకున్నానండి. తర్వాత దీనికి మిడిల్లో మనం క్లాత్ మర్చి పెట్టాం కదా, దానికి మొత్తం గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇలా మొత్తం గోల్డ్ కలర్ వేసుకున్న తర్వాత ఇలా ఉందండి. మొత్తం చుట్టుపక్కల ఎక్కడ గ్యాప్ లేకోకుండా క్లాత్ అంతా కవర్ అయ్యేలాగా గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఈ లీవ్స్కి కూడా చుట్టూ బార్డర్ లాగా ఈ గోల్డ్ కలర్ని అయితే ఇస్తున్నానండి. నిజంగా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వాల్కి హ్యాంగ్ చేసిన తర్వాత అయితే చాలా బ్యూటిఫుల్గా కనపడిందండి. చాలా అందంగా కనపడింది వాల్కి. ఇలా మొత్తం అన్ని లీవ్స్కి ఈ విధంగా గోల్డ్ కలర్ని అయితే పూసేసుకున్నాను. మొత్తం పూసిన తర్వాత అయితే ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీని లుక్కే చేంజ్ అయిపోయింది, చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పెయింట్ కూడా చాలా షైనీగా కనిపిస్తుందండి, ఎందుకంటే ఆయిల్ పెయింట్ తీసుకున్నా నేను, అందుకోసం చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇలా మనము మనకున్న గోడ కలర్ని బట్టి ఆపోజిట్ కలర్లో తీసుకున్నామంటే చాలా బ్రైట్గా కనిపిస్తుందండి. చాలా వెరైటీగా కూడా ఉంటుంది, ఎవరైనా చూసినప్పుడు కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. మనం బయట డోర్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర అలా పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. నాకైతే చాలా అందంగా డిఫరెంట్గా కనపడిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుందండి. Thank you, bye.